విశాఖపట్నం ఇప్పుడు టాక్ ఆఫ్ the స్టేట్గా మారిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు అందరూ విశాఖలో rushikonda beach గురించే మాట్లాడుకుంటున్నారు. rushikonda beach ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ హోదాను కోల్పోయిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ఈ అంశమే చర్చనీయాంశంగా మారింది. డెన్మార్క్కు చెందిన ఫౌండేషన్ ఫర్ ఎన్వైర్న్మెంటల్ ఎడ్యుకేషన్ సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. rushikonda beach నిర్వహణ అధ్వానంగా ఉందంటూ వచ్చిన ఫిర్యాదులతో ఈ నిర్ణయం తీసుకున్నారంట. అయితే పర్యాటక శాఖ అధికారుల మధ్య సమన్వయ లోపంతోనే ఇలా జరిగిందని, బీచ్ నిర్వహణను ప్రైవేట్ సంస్థకు వదిలేయడం కూడా కారణమంటున్నారు. 2020లో రుషికొండ బీచ్కు FEE సంస్థ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చింది. రాష్ట్రంలో రుషికొండ బీచ్కు మాత్రమే గుర్తింపు ఉంది. అయితే బ్లూ ఫ్లాగ్ గుర్తింపు ఇచ్చే డెన్మార్క్ సంస్థ FEE కొన్ని నిబంధనలు విధించింది. బీచ్ను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా నిర్వహించాల్సి ఉంటుంది. బీచ్ను పరిశుభ్రంగా ఉంచుతూ నీటి నాణ్యత, భద్రత, ఇంకా పర్యావరణ నిర్వహణ పక్కాగా పాటించాల్సి ఉంటుంది. అలాగే మౌలిక వసతులు కూడా ముఖ్యమే. గతేడాది అనగా 2024 నుంచి 25కు సంబంధించి బ్లూ ఫ్లాగ్ గుర్తింపు కోసం దరఖాస్తు చేసుకోవడంతో FEE renewal చేసిన సంగతి తెలిసిందే. అయితే కొద్ది రోజుల క్రితం FEEకి ఫిర్యాదులు అందాయి. రుషికొండ బీచ్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని, బీచ్లో వ్యర్థాలు పేరుకుపోయాయని, సీసీ కెమెరాలు పనిచేయట్లేదని, వాష్రూములు సరిగ్గా లేవని, కుక్కలు వస్తున్నాయని, ఇంకా దుస్తులు మార్చుకునే గదులు అధ్వానంగా ఉన్నాయంటూ ఫోటోలతో సహా ఫిర్యాదులు చేశారు. ఆ వెంటనే FEE blue flag గుర్తింపును తాత్కాలికంగా రద్దు చేసింది. ఈ మేరకు గత నెలలో కలెక్టర్కు మెయిల్ ద్వారా సమాచారం పంపించారు. ఈ మేరకు బీచ్లో బ్లూ ఫ్లాగ్ గుర్తించినట్లు ఎగరవేసే జెండాలు దించాలని సూచించింది సదరు సంస్థ. అలాగే ఈ విషయాల్ని నోటీస్ బోర్డులో కూడా ప్రస్తావించాలని సూచించారు. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దు విషయం తెలియడంతో సిఎస్ ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఆ వివరాలు పంపించారు. ఈ మేరకు దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టింది ప్రభుత్వం. అయితే టీడీపీ కూటమి అధికారంలో ఉండగా ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. ఈ క్రమంలోనే బ్లూ ఫ్లాగ్ ఉపసంహరణకు కారణమైన అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పర్యాటక శాఖ రీజనల్ జాయింట్ డైరెక్టర్గా జగదీష్ గేదెలను నియమించింది. ఇక ఇప్పటి వరకు ఆర్జేడీగా పనిచేసిన రమణ ఇంకా జ్ఞానవేణిని తక్షణం తప్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అలాగే జిల్లా టూరిజం అధికారి కె జ్ఞానవేణిని కూడా ప్రభుత్వం బదిలీ చేసింది. తక్షణమే రిలీవ్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. జిల్లా టూరిజం అధికారిగా జి దాస్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రుషికొండ బీచ్లో పరిశుభ్రతను, ప్రణాళికను పాటించకుండా నిర్లక్ష్యంగా వహించిన ఇతర అధికారులను ఆ బాధ్యత నుండి ప్రభుత్వం తప్పించింది.